ధార్మిక సంస్థలు అవి ఏ మతానివైనా కావచ్చు, ఆయా మత సంస్థల పేరిట, ఆయా మత ధార్మిక సంస్థల పేరిట కొనసాగుతున్నవి. ఆ ధార్మిక సంస్థలు ప్రభుత్వం కలిసి చేస్తున్న కుట్ర. నిరుద్యోగ నిర్మూలన, ఆర్థిక అసమానతల నిర్మూలన జరగకుండా ఉండడం కోసం. నిరుద్యోగ నిర్మూలన, ఆర్థిక అసమానతల నిర్మూలన పట్ల అవి నిర్మూలన కాకుండా కుట్ర జరుగుతుంది అన్న నా మాటలో తప్పు ఉందనుకుంటే ధార్మిక సంస్థలు స్పందించవచ్చు, భారత ప్రభుత్వం స్పందించవచ్చు. నిరుద్యోగ నిర్మూలనకి, ఆర్థిక అసమానతల నిర్మూలనకి వారి వద్ద ఉన్న రూట్ మ్యాప్ ఏంటో చెప్పొచ్చు.